నెల్లూరు నగరంలోని స్టవ్ హస్పేట రేబాల వీధి సమీపంలో గల సింహపురి క్లాత్ మార్కెట్ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా వినాయక చవితి వేడుకలను ఘనంగా నిర్వహించారు. అందులో భాగంగా స్వామివారి ప్రతిష్ట ప్రత్యేక పూజలు, అన్నదాన కార్యక్రమం, సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు చివరగా ఉట్టి మహోత్సవం చేసి నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు president Munaga Radhaiah, secretary Sriram Shetty Sunil Kumar, treasurer Chaluvadi Kiran Kumar, vice president Duggisetti Srinivasarao, committee sub వ్యాపారస్తులు, స్థానికులు, బంధుమిత్రులు తదితరులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమం నిర్వహించారు.
Seven TV వారికి మా సింహపురి క్లాత్ మార్కెట్ తరఫున నమస్కారములు. మేము గత పదేళ్ల నుంచిగా మా పెద్దవారు నిర్వహించే కార్యక్రమాలు అనుసరించి మేము కూడా చేస్తూ ఉన్నాము. మొట్టమొదటి మా మార్కెట్లో గోల్డ్ స్పాట్ సీసాలతో ఎవరూ చేయని విధంగా చేశారు. అదే ఆనవాయితీతో ఇప్పుడు కూడా మేము అలాగే వినాయక చవితి జరుపుతూ ఉన్నాం. మా సభ్యులందరి సహాయ సహకారములతో ఈరోజు ఈ వినాయకుని విశేషం ఏంటంటే, చెవులో కానుకలు వేస్తే తొండం ద్వారా హుండీలో వస్తాయి. ఆ కార్యక్రమం ఈరోజు ఉదయం ఆ కార్యక్రమం అయిపోయింది. ఇప్పుడు ఉట్టి నిమజ్జన కార్యక్రమం జరుగుతూ ఉంది. దానికని మేము అందరం బయలుదేరుతూ ఉన్నాము.
ప్రత్యేక కార్యక్రమాలు ఏ ఏర్పాటు చేశారు? ఆ ప్రతిష్ట జరిగినప్పటి నుంచి ఈ రోజు నిమజ్జనం జరిగింది కాబట్టి సో ఈ మధ్యలో ఏ ఏ కార్యక్రమాలు ఇక్కడ నిర్వహించారు మీరు?
ఆ విగ్రహ ప్రతిష్ఠ జరిగిన నుంచి మూడు రోజుల కార్యక్రమం జరిగింది మా మార్కెట్లో మా సభ్యుల సహాయ సహకారంతో.
ఈరోజు ఉదయం పూజ,
ఉదయం పూజ, ప్రసాద వినియోగం, ఈవినింగ్ కూడా భక్తులు రావటం జరిగింది. అందరూ విశేషంగా వచ్చారు.
మీ పేరేనా?
నా పేరు మునగా రాధయ్య, నేను ప్రెసిడెంట్ని. Vice president Duggisetti Srinivasulu, secretary Sunil Kumar, S Sunil Kumar.
ఇది ఆనవాయితీగా ఎన్ని ఇయర్స్ నుంచి మీరు ఇక్కడ విగ్రహ ప్రతిష్ట నిర్వహిస్తున్నారు?
రమారమి పదిహేను సంవత్సరాలుగా మా పెద్దవారు నిర్వహిస్తున్నారు.
రెండు వేల ఐదు.
అదే విధంగా మేము కూడా ఆ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాము. గతంలో అయితే విశేషంగా చేసేవాళ్ళము. ఇప్పుడు కొంచెం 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 తగ్గింది. కాలక్రమేణా మేము కూడా నడవాల్సి వస్తుంది బడ్జెట్ కాబట్టి.
ఓకే అండి.
స్టౌన్హౌస్పేట సింహపురి క్లాత్ మార్కెట్ మా వినాయకుడు. మా వినాయకుల స్పెషల్ ఏంటంటే ప్రతి సంవత్సరం ఏదో ఒక వెరైటీగా చేయటం మాకు ఆనవాయితీ. రెండు వేల ఐదు నుంచి మేము ఫస్ట్ గోల్డ్ స్పాట్తో, తర్వాత బిస్కెట్ ప్యాకెట్లతో, అలాగే రకరకాలుగా బిట్ టూలో బిట్ టూలో మనం ఈ కార్యక్రమాన్ని చేస్తూ వస్తున్నాం.
నవధాన్యాలు నవధాన్యాలు శివలింగం,
నవధాన్యాలతో కూడా చేస్తాం, శివలింగంతో, రకరకాలుగా ఏదో ఒక కాన్సెప్ట్తో బిట్ వన్ వాళ్ళని కూడా బిట్
ద్వాదశి
బిస్కెట్ బిస్కెట్లు బిస్కెట్
టూలోకి రావు రప్పించాలన్న కోరికతో మేము రకరకాలుగా చేస్తూ ఉన్నాం. అలాగే ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే చెవిలోంచి కానుకలు వేస్తే తొండంలోంచి బయటకు వచ్చే విధంగా దాన్ని చెప్పి చేయించడం జరిగింది.
కానుకలు
ఈ సరికొత్త థీమ్ అనేది మీరు కొత్తదనం కోసం ఇక్కడ ఏర్పాటు చేశారు. సో ఈ విగ్రహాన్ని మీరు ఎక్కడి నుంచి తీసుకురావడం జరిగింది?
నరుకూరు ఈ విగ్రహం నరుకూరు వాళ్ళు మన తయారు చేసి ఇచ్చారు. వాళ్ళు కూడా మాకు మా మార్కెట్లో వాళ్ళు కూడా ఒక సభ్యులుగా ఉండేవాళ్ళు. వాళ్ళు వాళ్ళు మాకు స్పెషల్గా ఉండాలని ఆ విధంగా మాకు క్రియేట్ చేసి చెవుల్లో కానుకలు వేస్తే తొండంలోంచి బయటకు వచ్చే విధంగా మాకు క్రియేట్ చేసి ఇవ్వడం జరుగుతుంది.
ఈ థీమ్ అనేది మీ ఓన్గా మీరు క్రియేట్ చేసి తయారు చేయడం జరిగిందా, లేకపోతే మీరు ఎక్కడైనా చూసి చేయటం జరిగిందా?
మా ఓన్ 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 ఐడియా
మా ఓన్ ఐడియాతోనే
సభ్యులందరూ మాట్లాడుకొని.
మా ఓన్ ఐడియాతోనే తయారు చేసాం.
వినూత్న రీతిలో మీరు ఈ విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. సో మహానగరాల ధీటుగా ఇప్పుడు హైదరాబాద్కి ఇంచుమించు ధీటుగా మన నెల్లూరులో విగ్రహాలు వెళ్ళడం జరిగింది. సో దానిపై మీ స్పందన?
ఇది వినాయకుడికి రకరకాల ప్రతిమలు రకరకాల ఆకారాలతో ఆయన్ని మనం ముందుకు తీసుకొస్తుంటారు. మనం హైదరాబాద్తో పోల్చేది కాదు, మాకు మా శక్తి కొలది, ఎవరి శక్తి కొలది వాళ్ళు ఆ వినాయకుని పూజతో ప్రేమతో పూజించుకుంటే ఆయన ఆశీర్వచనాలు అందరికీ ఉంటాయని, అలాగే మా సింహపురి మార్కెట్ సభ్యులందరూ కలకాలాలు హ్యాపీగా ఉండాలని మా ఆనవాయితీగా సింహపురి క్లాత్ మార్కెట్ సభ్యులందరూ కలిసి ఈ వినాయకుని మహోత్సవం జరుపుకుంటూ ఉన్నాం.
వ్యాపార అభివృద్ధి.
ఈ కార్యక్రమంలో మీతో ఎవరెవరు పాల్గొన్నారు?
గత మాకు ఈ మార్కెట్లో ఉన్న కమిటీ మెంబర్లు అందరూ సహాయ సహకారాలు బాగా అందించారు. ప్రెసిడెంట్గా మునగా రాధయ్య గారు, సెక్రటరీగా శ్రీరామ్ శెట్టి సునీల్ గారు, ట్రెజరర్గా కిరణ్ గారు, మళ్ళా సుధీర్ గారు, అలాగే దుగ్గిశెట్టి శ్రీనివాసులు, కమిటీ మెంబర్లుగా మేము ఒక నలుగురు ఉన్నాం. అందరం కలిపి ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా, చాలా ఆనందంగా, చాలా హ్యాపీగా జరుపుకుంటాం.
Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.